హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో పాలకోవాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలానే అందరికీ చాలా బాగా నచ్చుతుంది కదండి కోవా అనింది. వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ కోవా తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలోకి పాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆవు పాలను యాడ్ చేస్తున్నానండి. ఆవు పాలు ఇక్కడ లీటర్న్నర వరకు తీసుకున్నానండి. గేదె పాలతో చేసే palkova కంటే ఆవు పాలతో చేసే palkova టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కోవానే కాదండి, ఆవు పాలతో చేసే పెరుగు కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది. మనకు ఒకసారి ఆ పెరుగు అలవాటైందంటే ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఆ పెరుగు. పాలు యాడ్ చేసిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకోవాలండి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. పాలు కాచేటప్పుడు పాలు పొంగిపోతూ ఉంటాయి కదండి, అలా పాలు పొంగకుండా పాలల్లో ఇలా గరిటె పెట్టుకుని స్టవ్ మీడియంలో పెట్టుకున్నారనుకోండి, పాలు పై వరకు వచ్చి ఆగిపోతాయి, మనకి స్టవ్ మీద పొంగవు. పాలు మరగడం స్టార్ట్ అవుతున్నప్పుడు మనకి పాలపైన మేగడ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది కదా, ఆ మేగడిని జాగ్రత్తగా తీసేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ మీడియంలోనే ఉంచుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనకి అడుగు కూడా మేగడ అనేది ఫామ్ అయిపోతుంది. అలాగే ఇలా అంచుల వెంట కూడా ఫామ్ అవుతూ ఉంటుంది కదా, ఈ ఫామ్ అయిన మేగడిని కలుపుకుంటూ ఉండాలి పాలల్లో కలిసేలాగా. చూడండి, 20 నిమిషాల తర్వాత పాలనేది చాలా చక్కగా చిక్కబడిపోయాయి. చూసారు కదా, పాలనేది చాలా వరకు చిక్కబడిపోయాయి. ఇలాంటి టైంలోనే మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ని యాడ్ చేసే ముందు ఇలా అంచుల వెంట ఉన్న మీగడను కూడా జాగ్రత్తగా కలిపేసుకుంటూ ఉండాలి, అడుగనింది అంటకుండా. లీటర్న్నర పాలు తీసుకుంటే ముప్పావు కప్పు షుగర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీకు ఇంకా కొంచెం తీపి ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక 3 to 4 spoons వరకు షుగర్ యాడ్ చేసుకోండి, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు. కాకపోతే లీటర్న్నరకి ముప్పావు కప్పు షుగర్ అనేది పర్ఫెక్ట్ కొలత. ఓవర్ స్వీట్ ఉండదండి. పంచదార వేసిన తర్వాత బాగా కరిగి మళ్ళీ లిక్విడ్ లాగా ఫామ్ అయిపోతూ ఉంటుంది. పంచదార కరిగిన తర్వాత కూడా ఇంకా అలా కలుపుకుంటూ ఉండాలండి, మీగడ అనేది ఫామ్ అవ్వకుండా అలా కలుపుకుంటూ ఉండాలి, అడగనింది అంటుకోకుండా. పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ హైలో పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అలా కలుపుకుంటూ ఉండాలి. అలానే అంచుల వెంట ఫామ్ అవుతుంది కదండి మీగడ, దాన్ని కూడా తీసేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, మనకి కోవా కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇలా కోవా కలర్ కొంచెం లైట్గా చేంజ్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని అలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనం ఇలా కలిపేటప్పుడు ప్యానానికి సపరేట్ అయిపోతుంది కదా కోవా, ఇది మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని దించేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన దించేసుకున్న తర్వాత కోవాను ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి, ముక్కలు అనేది ఫామ్ అవ్వకుండా. అప్పుడు మనకి సాఫ్ట్గా అయిపోతుంది కోవా అనేది.
తర్వాత ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ప్లేట్లోకి కోవా తీసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్తో మొత్తం స్ప్రెడ్ చేసుకున్నారనుకోండి, కోవా అనేది కొంచెం త్వరగా చల్లబడుతుంది. అప్పుడు మనకి కోవా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత చేతికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని మనకి కావాల్సిన సైజులో ఇలా ఉండల్లాగా చేసుకొని కోవాలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ఆవు పాలతో ఎంతో టేస్టీగా ఉండే కోవా. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.